మెయిన్ కమిటీలో మన జిల్లా నుంచి ప్రత్యేకించి రీసెంట్గానే జనసేన పార్టీలోకి వచ్చినటువంటి పెద్దలు గౌరవనీయులైనటువంటి బాలినేని శ్రీనివాసరెడ్డి గారిని ఏర్పాటు చేయడం జరిగింది. ఆయన యొక్క ఆధ్వర్యంలో ప్రకాశం జిల్లా నుంచి పెద్ద ఎత్తున జనసేన శ్రేణులు తరలి విజయోత్సవ వేడుకకు రావాలని చెప్పేసి, మీకు ఎలాంటి సహాయ సహకారాలు కావాల్సి వచ్చినప్పటికీ కూడా మేము ఎప్పుడూ కూడా అందుబాటులో సిద్ధంగా ఉంటామని చెప్పేసి ఈ వేదిక సాక్షిగా మీడియా మిత్రులకు అలాగే జన సైనికులకు వీర మహిళలకు తెలియజేసుకుంటూ ఉన్నాము. రాబోయే రోజుల్లో మన విజయాన్ని ఇంకా ఘనంగా జరుపుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇప్పటివరకు ఈ 11 ఏళ్ల ప్రయాణంలో ఎంతోమంది మనతో కొనసాగిన వాళ్ళు ఉన్నారు, మధ్యలో ఎదురైనటువంటి ఒడిదుడుకుల కోసం తట్టుకోలేక పక్కకు తప్పుకున్న వాళ్ళు ఉన్నారు. అలాగే మనం ఈ విజయం సాధించిన తర్వాత రాబోయే విజయాల కోసం మనతో మనల్ని నమ్మి కలిసి నడవడానికి వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. అందరికీ కూడా సహృదయంతో ఆహ్వానం అందిస్తున్నాం ఈ వేదిక రావాలని చెప్పేసి మనస్ఫూర్తిగా. ఇది ఈసారి పవన్ కళ్యాణ్ గారు రాష్ట్ర రాజకీయాలనే కాదు దేశ రాజకీయాల్లో కూడా ఏ విధంగా ప్రభావితం చేయబోతున్నారనేది పూర్తిగా ఆయన మనసులో ఉన్నటువంటి రాజకీయ భావజాలాన్ని, సమాజం పట్ల ఆయనకున్నటువంటి అవగాహనని పంచుకునేటువంటి వేదికగా ఈ విజయోత్సవ వేడుక ఉండబోతుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఆయన యొక్క భావజాలంతో కలిసి ఆయనతో పాటు నడవడానికి సిద్ధంగా ఈ వేదిక హాజరవ్వాలని చెప్పేసి మనస్ఫూర్తిగా మీ అందరికీ ఆహ్వానం అందిస్తున్నాం.